నమస్తే అందరికీ. మేము నారు పోసి దాదాపు ఒక 10 రోజులు అవుతుంది. చాలామంది నారు పడతలేవని మన వీడియోలో కామెంట్ చేస్తారు, మన పెట్టిన వీడియోలో. దానికి గల కారణాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మన నారు ఎంత మంచిగా పట్టిందో చూడండి.
పోతే ఏమైంది, ఇక సురు వాన వర్షం వచ్చి మొత్తం మండల పోసి నీళ్ళు పోసి నీళ్ళు ఆరక మొత్తం ఇట్లా మూత వచ్చి బుడ బుడ అంటుంది మండే.
నీళ్ళు పోసిన మండనే వాసన వస్తుంది అలాగే.
వాసన రాలే ఇంకా. అప్పుడు మొలకొచ్చి అంత లసలసా ఉంది.
ఆ, ఆ, ఆ,
మన అన్నం మెత్తబడుతుందిగా అట్లా ఇప్పుడు ఎమ్మటి అన్నం మెత్తబడితే లసలస ఉంటుంది, తర్వాత వాసన వస్తుంది ఏ టైం తీసుకున్నప్పుడు.
ఆ, అవును. ఆ,
అయితే నేనేం చేసినా అంతా మొలక వచ్చిందిగా పై రాకపోతే అని తీసుకుపోయి మళ్ళీ చల్లినా.
ఆ,
మళ్ళీ చల్లితే మొత్తం మురిగిపోయి ఇక రాలే.
ఆ,
ఇక రాకపోతే మళ్ళీ మళ్ళీ బస్తా ఇంకో ఇతనే ఉండేది. ఈ సూర్య కింద కడితే మళ్ళీ ఆడొస్తే మళ్ళీ పోతాయి అని అసలు మధ్యన నేల మీద కట్టిన బ్రహ్మాండంగా వచ్చింది.
ఆ, ఆ.
ఆ బస్తా పోస్తే మళ్ళీ ఎకరం వచ్చింది ఆరా నా ఒక్క బస్తా.
ఇప్పుడు నువ్వు చెప్పేదాల్సిందంటే ఏంటంటే ఒక విత్తనం ఖరాబ్ అవ్వడానికి మండగడ్డ దగ్గర కూడా ప్రాబ్లం, నీళ్ళు వెళ్ళకపోతే కూడా ప్రాబ్లమే ఉంటుంది.
మండే మండే నీళ్ళు వెళ్ళాలి, మురిగిపోతాయి.
మొలక మంచిగా వచ్చినాక ఏమైనా సమస్య ఉంటుందా?
అస్సలు సమస్య ఉండదు. మనకు సమస్య మొలక వచ్చినాక ఇచ్చిన సమస్య ఏముండదు.
విత్తనం సమస్య ఉంటుందా? ఇప్పుడు వీళ్ళు ఏం చెప్తారు, మొలక మంచిగానే వచ్చింది కానీ నారు పోసినాక లేస్తుందట.
నాది సాంబార్ పోసినా అది ఏమైంది, కొద్దిగా మొలక ఎక్కువ పెరిగింది.
ఆ, ఆ, ఆ,
ఎక్కువ పెరిగితే ఇట్లా చల్లుతున్నా, చల్లితే గాలికి పక్కకు నొక్కపోయింది.
ఆ.
దానికి ప్రాబ్లం ఏముంటుంది,
<laughs> ఒక దగ్గర పడ్డది, గడ్డలు గడ్డలు పడ్డది.
ఇది ఇట్లా నొక్కపోయింది గాలికి.
ఆ రాత్రి వాన పడ్డాక మొత్తం ఒక దిక్కు అయిపోయింది, ఒక దిక్కు మొత్తం ఖాళీ అయిపోయింది.
ఇవన్నీ చుట్టూ పీలు పెట్టినా ఇక పెట్టి పలతగా వెళ్ళిపోయింది.
ఆ,
అయితే మరి ఏం చేస్తాను, అయితే మంచిగా ఉంది.
ఆ, రైట్ రైట్ రైట్.
అట్లా
పలచగా అయింది. ఏంటంటే ఇక అటు ఇటు జరిగింది, ఒక దిక్కు బాగా వచ్చింది, ఒక దిక్కు పలచగా అయింది.
జరిగింది అటు ఇటు. అదే ఇప్పుడు ఏరు ఎక్కువసరికి నిలవి తేలింది, తేలి జరిగింది గట్లా.
ఆ, ఆ.
దాని తప్ప ఏం లేదు. కానీ ఏం చేస్తాను ఇక.
ఇంత అన్యాయం ఉంటుంది అన్న.